కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ మృతి కార్మికలోకానికి తీరని లోటు అని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ తెలియజేశారు. కర్నూలు నగరంలోని పాతబస్తీ నందు గల హరికిషన్ సింగ్ సుర్జిత్ భవన్ నందు విఎస్ అచ్యుతానందన్ సంతాప సభను ఖాజా పాషా అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జరిగిన సంతాప సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, అబ్దుల్ దేశాయ్లు మాట్లాడుతూ కమ్యూనిస్టు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదని, వ్యవసాయ కార్మికులను కూడా కూడగట్టడంలో ఆయన పాత్ర చాలా కీలకమైందని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర నాయకులు మహబూబ్ బాషా, మద్దిలేటి శ్రీనివాసులు, నాగరాజు, బాలు, మహేష్, సూర్యనారాయణ, గిరి, కుమార్, గోపాల్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
101 సంవత్సరాలు కూడా కేవలం ఒక సంవత్సరం మినహా మిగతా సంవత్సరాలన్నీ కూడా చాలా గట్టిగా పార్టీ ఉద్యమంలో కానీ లేకపోతే ఇట్లాంటి విషయాల్లో బాగా పనిచేసేస్తున్నారు. అయితే అచ్యుతానంద యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు చాలా స్పష్టంగా, కేరళ అంటే అచ్యుతానందం, అచ్యుతానందం అంటే కేరళ. అంటే ఆ రకంగా ప్రజలతో అట్లాంటి మొత్తం పెనవేసుకుని, అంటే ప్రజల జీవితాలతో పెనవేసుకుని ఆ రకంగా ప్రజా సమస్యలు తీసుకుని పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి అచ్యుతానంద గారు. ప్రత్యేకించి ఈ దేశంలో సున్నప్రాయాల వాయుల పోరాటం అనేది ఒక పెద్ద పోరాటం కేరళలో జరిగింది. టీఆర్ఓ కార్మికుల పోరాటం. ఆ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని అప్పుడు కొన్ని ప్రభుత్వాలు ఏం లేవు, కాంగ్రెస్ ప్రభుత్వం గట్టిగా పోరాటం చేశారు. స్వతంత్ర పోరాటంలో భాగంగానే అది జరిగింది. ఆ జరిగిన సందర్భంగా చాలా పెద్ద పోరాటం చేస్తే ఆ రోజు అప్పుడు ప్రభుత్వం ఆయనను నిర్బంధించే ప్రయత్నం చేస్తే తప్పించుకుని అజ్ఞాతంలో పెడతారు. అజ్ఞాతంలో దాదాపు సంవత్సరం పాటు అజ్ఞాతంలో ఉండి ఆ తర్వాత బయటకు వస్తారు. వచ్చిన తర్వాత ప్రధానంగా పార్టీ బాధ్యతలు, ప్రత్యేకించి ఆయన వ్యవసాయ కార్మికుల్ని ఆర్గనైజ్ చేసిన దాంట్లో సుందరయ్య తర్వాత కేరళలో మొదటి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజుల్లో పెద్ద భూస్వాములు, ప్రధానంగా సనాతన బ్రాహ్మణ కుటుంబాలు ఒక భూస్వాములుగా ఉండేటువంటి ఆ కాలంలో వ్యవసాయ కూలీలకు కూలి పెంచాలని చెప్పేసి, దళితులకు అంటరానితనం ఉండకుండా ఉండాలని చెప్పేసి ఆ చిన్న వయసులోనే ఆ రకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో ఉన్నారు. అచ్యుతానందను కార్యదర్శి తీసుకున్నప్పటి నుంచి అంచెలంచెలుగా, అంటే ఆయన మొత్తం ప్రజలను, ప్రజా యొక్క సమస్యలను పరిష్కారం చేయడంలో అందరికంటే ముందు రంగంలో రాగానే ఆయనకు పార్టీ బాధ్యతలు ఇచ్చారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు, పార్టీ కేంద్ర కమిటీ సభ్యులుగా పనిచేశారు, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా పనిచేశారు. ఆ సందర్భంలో కొన్ని చిన్నపాటి పొరపాటు చేస్తే పార్టీ సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసినప్పుడు కూడా నన్ను సస్పెండ్ చేసిందని ఎక్కడ బాధపడ్డా. మళ్ళీ తిరిగి కేంద్ర కమిటీ ఎన్నికయ్యేలాగా ఆయన పనిచేశారు. ఆయన చనిపోయినందుకు దాదాపు గత మహాసభ మినహా అన్ని మహాసభల్లో అన్ని కేంద్ర కమిటీ సభ్యులు ప్రత్యేక ఆత్మహత్యగా ఆయన పెడుతున్నారు. ఎందుకంటే పార్టీ ఉద్యమంలో పనిచేయడమే కాదు, పార్లమెంటు రాజకీయాల్లో కాంగ్రెస్ ధీటుగా ఆ రోజులు ఎదుర్కొంటున్న వ్యక్తి. ఈయన కంటే ముందు ఈఎంఎస్ నంబూద్రిపాద్, ఈఎంఎస్ నంబూద్రిపాద్ తర్వాత ఈకే నయనార్, ఈకే నయనార్ తర్వాత అచ్యుతానందన్, అచ్యుతానందన్ తర్వాత ఇప్పుడు పినరయి విజయన్. ఆ రకంగా మూడవ ముఖ్యమంత్రిగా మన పార్టీలో మూడవ ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు ఈయన కాలంలోనే రెండవసారి అధికారంలోకి చాలా తక్కువ ఒక సీటుతో ఓడిపోయిన సందర్భం. అలా 2006 నుంచి 2011లో వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 11 నుంచి 19 మధ్య కాలంలో చాలా అబ్నార్మల్గా మనం గెలిచాం. కేరళను ఒక అధునాతన కేరళగా మార్చడానికి, అంటే కేరళలో అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి ప్రజా సంక్షేమం ఉపయోగపడేలాగా ఆలోచించి రెండోసారి కూడా ఈయన ముఖ్యమంత్రి అవుతాడు అంటే హ్యాట్ ఒక రకంగా కేరళకు ఉన్నటువంటి పరిస్థితి ఏమంటే, ఒకసారి మనం గెలిపిస్తే ప్రజలు మళ్ళీ రెండోసారి మనం గెలిపారు. ఎంత మంచి పని చేసినా ప్రతిపక్షంలో కూర్చోబెడితే మళ్ళీ కాంగ్రెస్ గెలిపి, మనము కాంగ్రెస్ తప్ప వేరే లేరు. అట్లాంటి కాలంలో కూడా రెండోసారి అధికారం అంటే రెండోసారి ముఖ్యమంత్రి కావడానికి ఒక సీటుతో ఆ రకంగా మనం ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ప్రజలు రెండోసారి కూడా ఈయన అధికారంలోకి ఉండాలంటే కోరిక ఉండేలాగా ప్రజలు ఓటేశారు. సరే, ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు పినరయి విజయన్ గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు, రెండోసారి కూడా ప్రభుత్వం మనం గెలిపించింది. అదే మళ్ళీ మూడోసారి వస్తే అది భారతదేశ చరిత్రలోనే అదిగో కేరళలో ప్రజలు మనలా కాదు, డబ్బులకి ఓటు కమ్ముకోవడం లేకపోతే దాని కాదు, మొత్తం చదువు 100కి 99% మంది చదువుకున్నట్టు వాళ్ళు అక్కడ 100కి 99% మంది. దాంట్లో మెజార్టీ మైనార్టీలు, మెజార్టీ క్రిస్టియన్ లాగా అనేక రకాల కులాలు మతాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఇక్కడ మనం చూస్తున్నాం కమ్మ కాప, మన ప్రాంతంలో అయితే బీసీలు ప్రధానంగా వాల్మీకులు ఇట్లాంటివి ఉన్నాయి. కదా ఆ దేశంలో అట్లా, ఆ రాష్ట్రంలో అట్లా కాదు. మెజార్టీ మొత్తం ఆ రాష్ట్రంలో మైనార్టీలు చాలా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించారు. దాదాపు పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉంటూనే ముఖ్యమంత్రిగా ఉంటూనే ఆ రాష్ట్రాన్ని దాదాపు మనకు వచ్చినటువంటి నాయకులు అంటే ఈఎంఎస్ నంబూద్రి కావచ్చు, జీకే నయనారు.